ముందుగా మన విఘ్నేశ్వర స్వామికి వందనాలు తెలియజేసుకుంటూ గట్టిగా అందరూ ఒకసారి బోలో గణేష్ మహారాజ్ కే, బోలో గణేష్ మహారాజ్ కే, బోలో గణేష్ మహారాజ్ కే. ఈరోజు మన హిందూ సోదరులందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ప్రతి విద్యార్థి, ప్రతి పౌరుడు కూడా తను అభివృద్ధిలో ముందుకెళ్ళాలంటే మన మహానుభావులు వినాయక స్వామి పూజా కార్యక్రమంతోనే ప్రారంభమవుతుంది. ఏదైనా విద్యార్థులకు మంచి చదువులు రావాలన్నా, వ్యాపారంలో అభివృద్ధి జరగాలన్నా మన గణపతి స్వామి ఆశీస్సులు ఖచ్చితంగా ఉండాలి. అదేవిధంగా సకల ఐశ్వర్యాలు అన్నీ సిద్ధించాలంటే మనము భగవంతుని కృపకు ఖచ్చితంగా పాత్రలు కావాల్సిందే. ఎందుకంటే ఈ గణపతి నవరాత్రుల్లో ప్రతి ఊర్లో కూడా, ప్రతి చిన్న వీధుల్లో, ఇండ్లలో వినాయకుని ప్రతిమను ప్రతిష్ఠించి ఈ రోజు నుంచి అందరూ పూజలు జరుపుతారు. ఎవరైతే మంచి మనసుతో గణపతి స్వామిని ప్రార్థిస్తారో వాళ్ళకి అన్ని శుభాలు జరుగుతాయని తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరూ కూడా ఉన్నతంగా ఎదగాలంటే భయము, భక్తి, బాధ్యత, క్రమశిక్షణ, ప్రతి ఒక్కటికి అంకిత భావంతో పనిచేస్తేనే ముందుకెళ్ళాలని ముందుకెళ్తారని కూడా తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే మనం అన్ని విధాలుగా వినాయకుని గురించి చరిత్ర తెలుసుకున్న తెలుసుకుంటే తన తల్లి తండ్రి కోసం, తను తల్లి కోసం తండ్రి కోసం ఎంత తాపత్రయపడతాడో పురాణాలు తెలుస్తాయి. అదేవిధంగా ఈ గణపతి స్వామిని ఎవరైతే ఆరాధిస్తారో వాళ్ళకి విద్య, బుద్ధి, జ్ఞానం, పేరు, ప్రతిష్ట అన్నీ కూడా ఖచ్చితంగా పెరుగుతాయి మిత్రమా. అందుకే నేను తెలియజేస్తున్న ప్రతి ఒక్క హిందూ భక్తునికి కూడా మీరు ఏ పూజ, ఏ కార్యక్రమం ప్రారంభించాలన్నా మొట్టమొదటిగా ప్రారంభించాల్సింది గణపతి పూజతోనే ప్రారంభమవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా గణపతిని ప్రార్థిస్తూ ఈ సంవత్సరంలో మీ జీవితంలో అన్నీ కూడా శుభాలు జరగాలంటే ప్రతి ఒక్కరూ వినాయకునికి పూజలు చేసి తర్వాత అన్ని కార్యక్రమాలు ప్రారంభించాలని తెలియజేసుకుంటూ గట్టిగా అందరూ జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.